అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. నేను సినిమాలకు రివ్యూలు ఇవ్వను. ఇచ్చిన వాళ్ళని కూడా, లేదా రివ్యూ చూసి సినిమాకి వెళ్దామని, లేదా సినిమా డిసైడ్ చేసుకున్న వాళ్ళని కూడా పిచ్చి వాళ్ళని చూసినట్టు చూస్తాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను దీన్ని మార్చుకోను. అయితే కొన్ని సినిమాలకి పనిగట్టుకొని నెగిటివ్ రివ్యూస్ చేసేవాళ్ళు మన సమాజంలో చాలా ఎక్కువైపోయారు. వాళ్ళకి చెప్పుతో కొట్టడానికి కానీ, లేదా ఒరే మీ కులగజ్జితో మీరు జాలిం లోషన్ రాసుకుని మీకు మీ వల్ల సమాజానికి ఉపయోగం లేదు అని చెప్పడానికి కానీ కొన్ని వీడియోలు చేయాల్సి వస్తుంది. అలాగే పాపం కొంతమంది న్యూట్రల్గా ఉంటారు. వాళ్ళు ఈ గజ్జికి జాలిం లోషన్ రాసుకున్న వాళ్ళ రివ్యూలు చూసి అయ్యో ఇదే కరెక్ట్ ఏమో అని ఒకవేళ సినిమాకి వెళ్ళకుండా తర్వాత వెళ్దాంలే లేదా నెట్ఫ్లిక్స్లో వస్తే చూసుకుందాంలే అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కొన్ని నిజాలు తెలియాలి. ఈ వీడియోలో మనం రెండు నిజాలు మాట్లాడుకుందాం, OG సినిమా గురించి, అలాగే పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి తాలూకా ఫాలోయింగ్ గురించి. ముందుగా OG సినిమా గురించి. OG cinema negative point first చెప్పాలి అంటే రక్తపాతం. ఎందుకంటే రక్తపాతం అన్నది ఏ సినిమాలో కూడా మనం హర్షించకూడదు. కానీ OG సినిమాలో బ్యాక్డ్రాపే ఒక జపనీస్ సంబంధించిన బ్యాక్గ్రౌండ్ తీసుకున్నారు కాబట్టి మొదటి నుండి జపనీస్ సినిమా అంటే కత్తులు, అలాగే యకూజాలు, ఈ మర్డర్లు కామన్గా ఉంటాయి కాబట్టి దాన్ని దీని నుంచి వేరు చేయలేరు. అది ఒక్క విషయాన్ని పక్కన పెడితే, ఎందుకంటే ఇతివృత్తం పరంగా వేరే దారి లేదు కాబట్టి ఆ విషయాన్ని కాస్త పక్కన పెడితే, ఆ సినిమా నాకు తెలిసి తెలుగు సినిమా ఉన్నంత వరకు లేదా సినిమా ఉన్నంత వరకు ఆ సినిమా టీవీలో వస్తూనే ఉంటుంది. అంటే రాబోయే ఒక 20 ఏళ్ళు, 50 ఏళ్ళు, 40 ఏళ్ళు ఆ సినిమా అలా చూస్తూనే ఉంటారు, అందులో డౌటే లేదు. కారణం, ఆ సినిమా ప్రధానంగా ఒక మూడు ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుంటే, డైరెక్టర్ సుజిత్ ఆ సినిమాని ఎలా తీశాడంటే, సాహో చూశాక నాకు ఆ సినిమా బాగా నచ్చింది సాహో. కానీ అందులో నా కంప్లైంట్ ఏంటంటే మితిమీరిన క్యారెక్టర్లు, ఓ 100 మంది క్యారెక్టర్లు ఉంటారు, ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలియదు, మనం కష్టపడి గుర్తుంచుకోవాలి ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది. దాని నుండి సుజిత్ నేర్చుకొని ఈ సినిమాలో ప్రతి క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే ఒక క్యారెక్టర్ ఊరకన అనవసరంగా పెట్టారని కానీ, ఆ క్యారెక్టర్ ఆ సినిమాలో ఎందుకు ఉందని కానీ, లేదా స్క్రీన్ మీద అక్కడ ఎందుకు అంతసేపు కనిపిస్తుందని కానీ మనకి ఎలాంటి డౌటు రాదు. క్యారెక్టర్ సినిమాలో ఉంది అంటే ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ ఒక పర్టిక్యులర్ వెయిట్ క్యారీ చేస్తూ ఆ సినిమాని తీశారు అని అర్థం. సినిమా మొదటి నుండి లాస్ట్ వరకు సుజిత్ ఒక ట్రాక్లో సినిమాని అలా తీసుకెళ్ళాడు. అంటే తను ఏం చెప్పాలనుకున్నాడు అన్నది. గతంలో మీరు పవన్ కళ్యాణ్ సినిమాలు ఏమైనా పంజా లాంటివి చూస్తే ఫస్ట్ హాఫ్లో ఒక రకంగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో సడన్గా ఏదో ఫ్యామిలీ ఓరియంటెడ్ అది మారిపోతుంది. ఇక్కడ అలాగే ఏం ఉండదు. ఒక గ్యాంగ్స్టర్ సినిమా మొదటి నుంచి లాస్ట్ వరకు ఒక టెంపోలో ఎలా తీయాలో ఒక లవ్ స్టోరీ ఎలా చూపించాలో సుజిత్ నాకు తెలిసి భారత సినీ పరిశ్రమకి చాలా క్లియర్గా చూపించాడు. అర్థం కాని ప్రతి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు. అలాగే కేజీఎఫ్ లాంటి సినిమాలు నచ్చిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు. పరమ చెత్త అని నాలాంటి వాళ్ళు ఉంటారు. సినిమాని నేను చెత్త అనట్లేదు. నల్లగా సినిమా అంటే రంగుల ప్రపంచం. నల్లగా ఏంటిది ప్రపంచంలో ఏదో కోల్పోయినట్టు, ఏదో జీవితంలో ఏదో కోల్పోయినట్టుగా సినిమా చూస్తే అదేం సినిమా, పనికి మళ్ళీ బొగ్గు సినిమా. అలాంటి సినిమాలను పక్కన పెడితే భారత సినీ చరిత్రకి సుజీత్ అనబడే ఒక కుర్రవాడు మాఫియా మీద సినిమా తీయాలి అంటే ఇలా తీయాలి, మీరు బ్లడ్ షెడ్ ఉన్నా కూడా సినిమాలో దాన్ని క్లియర్గా చెప్పగలగాలి అంటే ఇలాంటి జపనీస్ వృత్తాంతంతో ఒక సినిమా తీయాలి అని మొదటగా చెప్పాడు. ఇక రెండోది తమన్. తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాకు తెలిసి ఇంతవరకు మాఫియా సినిమాలన్నింటికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా వరకు అనిరుద్ధ్ కనిపిస్తాడు. ఈ సినిమాతో తమన్ కనిపిస్తాడు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక రేంజ్లో ఉంటుంది. సినిమా మొదటి నుండి లాస్ట్ వరకు ఒక టెంపోలో అలా నిలబెట్టాడు. ఇక మూడోది చెప్పాల్సిన అవసరం లేని వ్యక్తి పవన్ కళ్యాణ్. సో ఇప్పుడు సినిమాలో ఓజీలో పవన్ కళ్యాణ్ గురించి కంటే ముందు అసలు పవన్ కళ్యాణ్ గురించి ఇప్పుడు జనరేషన్ తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే చాలా పిచ్చి పిచ్చి థంబ్నెయిల్స్ అవన్నీ చూశాను నేను. ఈ అసలు ఎంత పాన్ ఇండియా హీరో కాని సినిమాకి ఎంత గొప్ప హైప్ ఎందుకు, ఇలా రకరకాలుగా వాళ్ళు గజ్జితో కాకుండా నిజంగా పెట్టే వాళ్ళకి మనం చెప్పాల్సిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తి ఫస్ట్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అని సినిమా తీశాడు. ఆ సినిమా తీసిన తర్వాత సరే మార్షల్ ఆర్ట్స్ బాగా చేశాడు అనుకున్నారు. రెండో సినిమా గోకులంలో సీత అని ఒక సినిమా తీశారు. అది లేడీ ఓరియంటెడ్ సినిమా. కానీ ఆ సినిమాలో పవన్ లేడీ ఓరియంటెడ్ సినిమాలో నటించి తనకి సినిమా ముఖ్యం అని ఒక డిఫరెంట్ సినిమా చేయాలి అన్న మెసేజ్ని ప్రజల్లోకి ఇచ్చాడు. తర్వాత సుస్వాగతం అనే సినిమా తీశాడు. ఆ సినిమా చూసి జనాలు పిచ్చి అయిపోయారు. క్లైమాక్స్లో అరగంట చూశాక జనాలకు అర్థం కాలేదు. ఆ తర్వాత తొలి ప్రేమ అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమా ఈ రోజుకి టీవీలో అలా వస్తూనే ఉంటుంది. ఆ తర్వాత తమ్ముడు అని తను చేసిన ఒక సినిమా తన రేంజ్ని ఇంకో తీసుకెళ్ళింది. ఆ తర్వాత బద్రి తను తీసిన సినిమా. అంటే 6 సినిమాలు తీశాక తెలుగు ప్రజలు అంటే ఇప్పుడున్న పాన్ ఇండియా సినిమాలు ఏదైనా ఒక సినిమా తీసి పాన్ ఇండియా హీరో అయిపోతే బాగున్ను అనుకుని కాకుండా ఈ 6 సినిమాలతో జనాలకు అర్థమైంది ఏంటంటే పవన్ తీసే సినిమా డిఫరెంట్గా ఉంటుంది. ఆ తర్వాత తనకి సరైన విజయాలు దొరికి ఉండకపోవచ్చు కొంతవరకు, కానీ ప్రతి సినిమాని డిఫరెంట్గా ప్రజెంట్ చేయాలన్న తన విజన్ ఏదైతే ఉందో దాన్ని అలా నమ్ముకుంటూ ముందుకెళ్ళిన వ్యక్తి. తను నిజంగా out and out action movie చేయాలి అనుకుంటే ఎప్పుడు చేసి ఉండేవాడు. కానీ తను ఎప్పుడు ప్రజలకు ఏదో మెసేజ్ ఇవ్వాలని, సినిమాని కూడా ఒక రకమైన మోడ్గా వాడుకోవాలని ఇలా చూసిన వ్యక్తే కానీ ఇలా out and out action movie తను ఎప్పుడు చేస్తాడని కూడా ప్రేక్షకులు అనుకోలేదు, అభిమానులు అనుకోలేదు. అందుకే ఈరోజు ఈ సినిమా ఈ రేంజ్లో ఒక రకమైన ఆశ్చర్యానికి కూడా గురి కావడానికి కారణం పవన్ నిజంగా ఇంత యాక్షన్ సినిమా చేస్తాడా, పవన్ ఇంత బ్లడ్ షెడ్తో సినిమా తీయడానికి ఒప్పుకున్నాడా అని చాలామందికి నిజంగా అది వంట పట్టట్లేదు. అంటే ఆ రేంజ్లో డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితులు ఉన్నాయి. అది పవన్ కళ్యాణ్ రేంజ్, తన సినిమాని తను ప్రజెంట్ చేసే విధానంలో వాటిలో. మీకు OG సినిమాలో పవన్ కళ్యాణ్ మీరు చూస్తే మీరు యాక్షన్ సినిమాని తను ఎలా ప్రజెంట్ చేశాడు, సినిమా అంతా తన భుజాల మీద ఎలా క్యారీ చేశాడు అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీనికి ఏవో పిచ్చి పిచ్చి కామెంట్లు, ఇందులో స్టోరీ లేదు, అందులో ఊరక ఎలివేషన్ తప్పితే ఇంకో, అంటే ఏదో ఒకటి చెప్పాలని చెప్పడమే తప్పితే నిజం చెప్పాలంటే ఈ దసరాకి సినిమా చూడాలనుకున్న వాళ్ళు OG సినిమాకి వెళ్తే 2.5 గంటలు ఎలా గడిచిందో కూడా ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఎవడికి వచ్చిన పని వాడు చేసుకోండి. 2.5 గంటలు ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేయాలి, డిఫరెంట్ సినిమా చూడాలి అనుకుంటే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఒక టెంపోలో జరిగే ఆ సినిమాని హ్యాపీగా చూస్తూ ఎంజాయ్ చేయండి, సరిపోతుంది. అంతేగాని ఊరక మీరు గోక్కొని జనాన్ని గోక్కండి మీ గజ్జితో. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.